తెలంగాణ ప్రజలపై kaleshwaram project ఎంత పెద్ద భారం మోపిందో అందరూ చూశారు. ఈ ప్రాజెక్టు వల్ల రైతులకు కలిగే లాభం కంటే ప్రభుత్వ పెద్దలు, కాంట్రాక్టు సంస్థలు భారీగా లబ్ధి పొందినట్లు ఆరోపణలు ఉన్న విషయం తెలిసిందే. kaleshwaram చాలా పెద్ద అనుభవం. ఏపీలోనూ ప్రజలపై ఇంతటి ఆర్థిక భారం మోపే ఓ నిర్ణయం జరగనుందని వార్తలు వస్తున్నాయి. ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ఈ మేరకు నిర్ణయం కూడా తీసుకున్నారని అధికారిక వర్గాల సమాచారం. ఎన్నికల ముందు వరకు అమరావతి, పోలవరం ప్రాజెక్టుల గురించి మాత్రమే చంద్రబాబు నాయుడు మాట్లాడారు. కూటమి సర్కారు అధికారంలోకి వచ్చిన తరువాత జలహారతి, బనకచర్ల ప్రాజెక్టులు తెర మీదకి వస్తున్నాయి. దీనికి ప్రాధాన్యత ఇవ్వడానికి కారణాలు చాలా ఉన్నాయంటున్నారు. ప్రాజెక్టు అనేది ఎప్పటికీ ప్రయోజనకరమే. ముందు చూపుతో కట్టిన ఎన్నో ప్రాజెక్టుల కారణంగా ఈ రోజు రాష్ట్రం సస్యశ్యామలం అయిందన్నది కాదనలేని సత్యం. ప్రాజెక్టు నిర్మించే ముందు దానివల్ల వచ్చే ప్రయోజనాలు, చేసే ఖర్చు అంచనా వేసుకోవాలి. భవిష్యత్తు అవసరాలు దృష్టిలో ఉంచుకోవాలి. ఖర్చు చేసే ప్రతి పైసా ప్రజాధనం అన్న విషయం గుర్తుంచుకోవాలి. బిజినెస్ టెర్మినాలజీలో రిటర్న్స్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ అయితే రైతులకు, ప్రజలకు పెద్ద ఎత్తున ఉపయోగపడే వాటి విషయంలో పూర్తిగా ఈ లెక్కలు చూడటం కరెక్ట్ కాకపోయినా ఎలా చూసుకున్నా కూడా బనకచర్ల ప్రాజెక్టు మాత్రం ఏ మాత్రం ఆమోదయోగ్యం కాదు అన్నది ఎక్కువ మంది ఇంజనీరింగ్ నిపుణులు చెబుతున్న మాట. kaleshwaram తరహాలో ఈ ప్రాజెక్టును చేపట్టేందుకు నాడు ఏపీ కేబినెట్ జలహారతి కార్పొరేషన్ ఏర్పాటుకు నిర్ణయం తీసుకుంది. దీని ద్వారానే బనకచర్ల ప్రాజెక్టు కోసం స్పెషల్ పర్పస్ వెహికల్ ఏర్పాటు చేయనున్నారు. బనకచర్ల ప్రాజెక్ట్ వ్యయం ప్రస్తుతానికి 80,000 కోట్ల రూపాయలు అని చెబుతూ ఉన్నా ఇది పూర్తయ్యే నాటికి kaleshwaram తరహాలో 1,00,000 కోట్ల రూపాయలు దాటినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు అన్నది సాగునీటి శాఖ అధికారులు చెబుతున్న మాట. చంద్రబాబు సర్కారు ఇప్పుడు తన రొటీన్ అవసరాల కోసమే నిత్యం పెద్ద ఎత్తున అప్పులు చేస్తోంది. ఇవి కూడా రికార్డు స్థాయిలో వెల్లువెత్తుతున్నాయి. ఈ తరుణంలో ఇంత ఆగమేఘాల మీద 80,000 కోట్ల రూపాయలు అంచనా వ్యయంతో కూడిన ప్రాజెక్టు చేపట్టాల్సిన అవసరం ఏముంది అన్నది ఎక్కువ మంది మదిని తొలుస్తున్న సందేహం. మరోవైపు రాష్ట్రానికి జీవనాడి లాంటి పోలవరం వచ్చే మూడేళ్లలో పూర్తవుతోంది అని చెబుతున్నారు. అలాంటప్పుడు ఇప్పటికే ప్రారంభించిన ప్రాజెక్టులు పూర్తి చేయడంపై దృష్టి పెట్టి తరువాత బనకచర్లపై ఫోకస్ పెడితే బాగుంటుంది అనేది నిపుణుల సూచన. కానీ ఏపీలో కూటమి ప్రభుత్వం కొలువు తీరినప్పటి నుంచి తెర వెనుక బలమైన శక్తులు పనిచేస్తూ బనకచర్ల ప్రాజెక్టును ముందుకు తెచ్చారు అని చెబుతున్నారు. డిపిఆర్ దశలో ఉన్న ఈ ప్రాజెక్టు ఏ మెగా కాంట్రాక్టర్కు వెళ్తుందో ఇప్పటికే ఆ శాఖ అధికారులు బహిరంగంగానే చెబుతున్నారు. డిపిఆర్తో పాటు బనకచర్ల ప్రాజెక్టుకు సంబంధించిన అన్ని విషయాలను ఆ కంపెనీనే చూసుకుంటుంది అని ఆ శాఖ వార్తల్లో ప్రచారం జరుగుతోంది. ఒక్క మాటలో చెప్పాలంటే సాగునీటి శాఖను ఆ కంపెనీనే నడిపిస్తుంది అనే ప్రచారం సచివాలయ వర్గాల్లో జోరుగా సాగుతోంది.